రాధ రాధ రాధయను సుధా మధురాక్షరములు రెండు రెండు చెవిని మనసంత మనసాంత చెదరిపోవు ఆ వాళ్ళంతా బలవంతం చేశారు సార్ పర్వాలేదు చాలా బాగా పాడేవి రాంబాబు చెవులు తుప్పు కాస్త వదిలిపోయింది అబ్బాయిలు ఇవి వాళ్ళకి పాఠం గతం ఏమీ లేదు కుదిమ్మన్న రాశాడే నన్ను

మన క్లాసులో ఇంకెవరున్నారు మీరు నిలబడుతున్నారా ఏమీ లేదు మీ నిలబడితే నేను మానేసి కూర్చుందామని అదేంటి మీకు తెలియదేమో నేను చాలా బాధపడతాను విన్నవారందరూ నాది గంధర్వగానం అంటారు రైజు కూడా చచ్చినట్టు నాకే వస్తుందని అందరూ ఏకగ్రీవంగా అంటున్నారండి అయితే ఇంకే నిలబడండి నిలబడాలని కానీ మీరు పాల్గొంటున్నారంటే మీరు ఓడిపోతారేమో ఓడిపోతే బాధ ఎందుకండి ఓటమి ఆనందంగా స్వీకరిస్తాను ఇంకేమిటండి మీ బాధ నేనే గెలుస్తానండి అదే నా బాధ మీకు ఆశ్చర్యంగా ఉండవచ్చు కానీ మీరు ఓడిపోవడం నేను గెలవడం నేను జన్మలో ఊహించుకుని సహించని ఓర్వలేని సుమండి మీరు అలా నవ్వకండి మీరు నవ్వితే నాకు చాలా బాగుంటుంది ఇంతకు మీరు చెప్పదలుచుకున్నది ఏమిటండి చూడండి మీరు ఓడిపోవడం నాకు ఇష్టం లేదు అందుకని ఆ రాబోయే బహుమతిని మీకోసం నేను త్యాగం చేస్తాను ఒక బహుమతి ఏమిటండి మీకోసం కావలిస్తే నా ప్రాణాన్ని త్యాగం చేస్తాను కాదండి రామరాజు కొందరు ముద్దుగా రామ్ అంటారు రాంబాబాని కూడా అంటారు అనుకోండి మీరు మీ ఇష్టం చూడండి మీరే త్యాగము చెయ్యద్దు మీరు పాడినా నేనే గెలుస్తాను మీకు ఆ భయం ఏమి అక్కర్లేదు సరేనా రాధ రెండు ఎరా అలా చూస్తున్నా ఎందుకని అమ్మాయి గారు ఆపేశారు నా పండి ఏమిట్రా అమ్మాయి గారు మీరేమి అనుకోనంటే ఒక మాట చెబుతా చెప్పు నీరట్టా నవ్వుతుంటే ఎట్లా ఉంటుందో తెలుసా ఎట్లా ఉంటుంది సన్నగా ఏన నీటినట్టు పాలపిట్టలు పలికినట్టు కోయిల కూన కూ అని కూసినట్టు నీదట్టా నవ్వితేనే పాడినట్టుంటుంది ఇక పాడితే అట్టుంటుందో ఇంకా గారు సరే కానీ గోపి నాకు పాట నేను పోండి అమ్మాయి గారు కాదురా నిజంగానే అడుగుతున్నా ఏంటి నిజం నేనేంటి మీకు పాటలు నేర్పడమేంటి అవునరా మా కాలేజీలో పాటలు పోటీ పెట్టా అందులో ఉట్టి పల్లె పదాలే పాడాలట మరి నీకు చాలా ఉత్సాహి పాటలు వస్తే నా పదాలు మీరు లోతారేంటి అలాంటివి పాడితేనే గెలుస్తాను లేకుంటే ఓడిపోతాను అమ్మాయి గారు ఓడిపోవడమే అది జనమలో జరగదు మరి పాట నేర్పుతావా రేటి రేపు ఆదివారం సెలవు ఇంటికి వచ్చావంటే నేర్చుకుంటాను అమ్మాయి గారు నన్ను ఏడిపిస్తున్నారు నిజంగా మీరట్టా కంటే ఇక నేను అనేది ఏముంది దసరాపుడు ఆదివారం కదా ఇవాడక నీ పయానం నాగించవరికంటారు నీ సంగతి నేను నీ మోహం చూసేవాళ్ళు ఎవరంటే ఊళ్ళో ఇదిగో ముందు అందుకే ఏ గొడవ లేకుండా పోది దీన్ని పెళ్ళి చేసుకున్నారా ఇంత మంచి గొడవ చేసుకుంటారు ఇంకెవరు చేసుకుంటారు

యార మ